ఓ పెద్ద నాకు తెలిసి తిప్పి కొడితే మీకు ఒక 20 మంది సపోర్ట్ చేసిరే. 20 కోట్ల మంది జనాభాలో రెండు తెలంగాణ ఆంధ్ర ప్రజలు 20 కోట్ల మంది, 20 మందే మా అంటే ఒక 25 మంది రండి. మరి ఇంతమంది దారిలో మనం నడుద్దామా? 1%లో మనం కలుద్దామా? ఈ 99% 1%లో కలుస్తుందా? అరే ఇప్పటికైనా జరిగింది ఏం లేదు. పిల్లలు మా పిల్లలే, మా చెల్లెళ్ళే, ఏదో తప్పుదారిలో అన్నారు, తప్పుడు మాట అన్నారు, సరేలే సర్దుకొని పోతాం. ఇప్పటికైనా మీరు కేసులతోని దాంతోని ఈ ట్యాగులు చేసుకొని ఎవ్వరికి ఏం మెసేజ్ ఇవ్వలేరు, గుర్తుపెట్టుకో. కేసులు అనేది మేము పెడతాం, మాకు తెలుసు. స్కిన్ షో పెడితే స్కిన్ షో చేసుకోమని చెప్పేసి రాజ్యాంగంలో రాసిందా? ఏ కోర్టులో రాసింది? ఎలా రాసింది? అంటే మీరు స్కిన్ షో చేసి బయట చూపిస్తే కేసు పెట్టారనుకుంటున్నారా? దానికి సెక్షన్స్ ఉన్నాయి, మీకు తెలుసా? ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఎంత దూరమో ఆ ఊరు నుంచి కూడా ఈ ఊరికి అంతే దూరం. కానీ మీకు బాధ్యత లేదు కాబట్టి, మాకు బాధ్యత ఉంది కాబట్టి రెచ్చగొడతలేం మేము. చూద్దాం, నోటీస్ రానివ్వండి. 100% నా జడ్జి గారిని అడుగుతా నేను, అయ్యా నేను గిట్ల అన్నయ్యా, మేము ఎవరు చెప్పిందో కాదయ్యా, వాళ్ళే వచ్చి సామాజిక మాధ్యమాలల్లో మా కొడుకు ఇట్లా అన్నాడు, మా కొడుకు ఈ డ్రెస్ బాగాలేదన్నాడు, ఇలా ఉంది, నక్కో మమ్మీ, చీ మమ్మీ, క్రాప్ టాప్ మమ్మీ, ఐసా నైపోయినా మమ్మీ అంటే ఏ చుప్ బయట రే చుప్, అప్కో కైకు రే, మేరా స్వేచ్ఛ రా, మేరా స్వేచ్ఛ. ఏం స్వేచ్ఛనే? మన కన్న కడుపులో పుట్టిన మన కన్న కొడుకే చీ అన్న తర్వాత నీకు నచ్చింది అంటే మరి ఇక నేను దానికి అసలు నా దగ్గర కామెంటే లేదు చేయడానికి.
సార్ సార్
అది మీరు మళ్ళీ వచ్చి మళ్ళీ ఎవరు చెప్పి నువ్వే చెప్పినావు, మేమైతే మీ బెడ్రూమ్లో మీ ఇంట్లోకి వచ్చితే మేము తొంగి చూడలేదు. నువ్వేం చెప్పినావు? నేను ఇలాగే ఉంటానండి, నగ్నంగా ఉంటానండి, మీకు ఏం కాకూడదు అంటే ఎందుకు కాదు? ఎందుకు కాదు? వాడు ఉపకారం తిన్నాడు, ఎందుకు కాదు? ఏమీ తమాషలా? నువ్వే కదా వచ్చి చెప్పావు, నువ్వే కదా మొత్తము స్విమ్మింగ్ పూల్ అవన్నీ చెత్త అంతా తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టినావు. నువ్వు మందు తాగితే కిక్కు కాదు, అనసూయని చూస్తా రాదా అంటే నువ్వే చెప్పుకున్నావు. మేమన్నావా? మేమన్నావా చెప్పండి.
ఆమె చెప్తుంది.
ఇన్ని చెప్పిన దానికి మా యూట్యూబ్ తమ్ముళ్ళు వచ్చి దీనికి ఆన్సర్ చెప్పు అన్నారు. దానికి ఆన్సర్ చెప్పిన, స్పందన ప్రతిస్పందన. మళ్ళీ దీనికి కేసులు ఎందుకే? ఇంకా ప్రజాకోర్టులకు రా, అప్పుడు తెలుసుకుందాం.
మద్దతు
కేసులు పెడితే భయపడతాం అనుకుంటున్నావా? అంటే నోరు నొక్కుదామని చూస్తున్నారా?
కేసు అనగానే భయపడి ఇక వెనుక జారుకుంటారు. బా.
చెప్తూ వింటున్నావా? ఇక్కడ మహిళల మనోభావాలు చాలా దెబ్బతింటున్నాయి, మీరు అది అర్థం చేసుకుంటలేరు. మీరు ఎంజాయ్ చేయండి, మీరు హ్యాపీగా మీకు నచ్చింది వేసుకోండి, నచ్చినట్టు తిరగండి, సమాజం మీద రుద్దకండి. మేము కోరుకుంది అదే. ఇవాళ నీకు ఒక అక్కగానే సూచిస్తున్నా, ఇక కూడా నువ్వు రియలైజేషన్ కాలేదనుకో, పొద్దున్న లేస్తే ఈమెకు ఎవరు సపోర్ట్ చేస్తారా అని చూస్తుంటుంది. ఎవరన్నా ఒక సపోర్ట్ చేయగానే ఆ స్క్రీన్ షాట్ తీస్తుంది, నాకు వీళ్ళు సపోర్ట్ చేసిరని.